హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు సందేశం అండి. తల్లి చూసిన వెంటనే అమ్మవారిని కానీ నా షిరిడి గోపురాన్ని కానీ తాకమ్మా, నువ్వు వినాలి అనుకుంటున్న శుభవార్త చెబుతాను తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం అయితే తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, తన్మేలు చూశారు కదండి. మీరైతే అమ్మవారిని కానీ బాబాగారిని గోపురాన్ని కానీ తాకండి ఫ్రెండ్స్. బాబాగారు మనందరి కోసం ఎటువంటి శుభవార్త చెప్పబోతున్నారో, ఎటువంటి సందేశాన్ని అందించబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. ముందుగా అయితే లక్ష్మీదేవిని అమ్మవారిని తాకిన వారి గురించి అయితే బాబాగారు ఇలా చెప్తున్నారండి. అమ్మవారిని తాకిన వారు ఎవరైతే ఉన్నారో తల్లి, ఎన్నో రోజులుగా నీ కల నెరవేరటం లేదు అని దిగులుగా ఉన్నావు కదూ తల్లి, నీ కల నెరవేరబోతుందమ్మా. నీ తండ్రిగా నీ కల ఎన్నో రెట్లుగా నెరవేర్చబోతున్నాను. నమ్మకంతో బాబాగారు చెప్పిన మాటల్ని నమ్మకంతో వినమ్మా. దేని గురించి అయితే ఎక్కువగా బాధపడుతున్నావో, దేని గురించి అయితే నువ్వు ఎక్కువగా సతమతం అవుతున్నావో అందుకు తగినటువంటి గొప్ప పరిష్కారాన్ని ఈ సందేశం రూపంలో నీకు అందించబోతున్నాను. తల్లి, నేను పంపించిన ఈ సందేశాన్ని విని మనస్సు ప్రశాంతంగా ఉంచుకో. తల్లి, నువ్వు దేని గురించి అయితే బాధపడవలసిన అవసరం లేదమ్మా. నీ కష్టాలు తొలగడం లేదు అని, నీ సమస్యలు నేనుండి దూరం అవ్వటం లేదు అని దేని గురించి కూడా నువ్వు బాధపడవలసిన అవసరం లేదు తల్లి. ప్రతి విషయంలో బాధ పెట్టేవారు, ప్రతి విషయంలో ఎదురుపడి నిన్ను అవమానించేవారు, నిన్ను ఎగతాళి చేసేవారు అందరూ కూడా నీకు రాబోయేటువంటి విజయాన్ని చూసి ఆశ్చర్యపోతారు తల్లి. నీకు వచ్చేటువంటి విజయాన్ని వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపలేరు. వారు ఎన్నో ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. వారు ప్రయత్నాలు ఏవి కూడా ఫలించవు తల్లి. నిన్ను అవమానించవచ్చు, ప్రతి విషయంలోనూ అడ్డుపడవచ్చు, కానీ నువ్వు మాత్రం శాంతంగా ఉండు, ఓర్పుగా ఉండు. ఎందుకంటే వారి వలన ఏదైనా ఎప్పుడైనా సరే హాని కలగవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండు తల్లి. వారు నీ ముందు నీవు మంచిగా నటిస్తున్నారు, వారు నీకు కీడు తలపెట్టాలని అనుకుంటున్నారు. జాగ్రత్తగా ఉండమ్మా, వాటి నుంచి నువ్వు బయటపడేలాగా ఉండాలి తల్లి. వారికి మాత్రం తగినటువంటి గుణపాఠం తప్పకుండా నేను చూపిస్తానమ్మా. నీ మనసులో భయంగా అనిపిస్తుంది కదమ్మా, బాబా అలాంటి వారి నుంచి నువ్వు నన్ను రక్షించాలి, నాకు భయంగా అనిపిస్తుంది, ఎప్పుడూ నా చెయ్యి వదిలిపెట్టవద్దు తండ్రి, నా తోడుగా ఉండు అని చెప్పి నన్ను అడుగుతున్నావు కదమ్మా.
పిచ్చి తల్లి, ఎందుకు నేను నిన్ను వదిలిపెడతానమ్మా? బిడ్డ, అస్సలు భయపడవద్దు. ఎప్పుడూ కూడా నేను నిన్ను ఒంటరిగా వదిలిపెట్టను. ఎప్పుడూ కూడా నీతోనే ఉంటున్నాను. కానీ నువ్వే నన్ను గమనించటం లేదమ్మా. నువ్వు నన్ను కాపాడు తండ్రి అని అడిగి అన్నిసార్లు నువ్వు అడగాల తల్లి. భక్తులు ఆపద సమయంలో ఉంటే నాకు తెలియకుండా ఉంటుందా? బాబా, నన్ను మాత్రం ఒంటరిగా వదిలిపెట్టవద్దు అడుగుతున్నావు. నిన్ను ఇంతగా ప్రేమించేవారు కానీ, నిన్ను ఇష్టపడేవారు కానీ, నీ స్నేహితులు కానీ ఒక క్షణం మర్చిపోతారేమో కానీ నేను నీ తండ్రిని కదమ్మా. నేను ఎందుకు మర్చిపోతాను తల్లి? నిన్ను ఒక్క క్షణం కూడా నేను నిన్ను మర్చిపోను తల్లి. నువ్వు చెప్పుకుంటున్నావు తల్లి, తండ్రి, నా ఏదో ఒక ఆటంకం జరుగుతుంది. ఆర్థిక పరిస్థితి కావచ్చు, మనశ్శాంతి లేకపోవటం కావచ్చు, ఇలా ప్రతి ఒక్కటి ఏదో ఒకటి నన్ను బాధిస్తుంది బాబా. ఈ సమస్యల సుడిగుండం నుంచి నన్ను బయటకి లాగండి తండ్రి. ఈ కష్టాలు తట్టుకోలేకపోతున్నాను, నాకు సహాయం చేయండి తండ్రి అని నన్ను నువ్వు నిరాశపడుతున్నావు కదమ్మా. తల్లి, ముందు నీ మీద నీకు నమ్మకం ఉండాలి. ఈ కష్టాలు సమస్యలు నిన్ను ఏమీ చేయలేవమ్మా. ఎందుకంటే నీ వెనకాల నేనున్నాను. ఒక్క విషయం చెబుతాను, గుర్తుంచుకో తల్లి. జీవితంలో నువ్వు పడిపోవచ్చు, పరాజయం పొందవచ్చు, నిరాశకి గురి కావచ్చు. కానీ నీవు తిరిగి పైకి లేవడానికి, విజయం సాధించడానికి అన్నిటినీ అధిగమించగలవు. అది నీకుపై నీకున్న విశ్వాసంపై ఆధారపడి ఉంటుంది తల్లి. ఎప్పుడు కూడా నీ మీద నువ్వు విశ్వాసాన్ని కోల్పోవద్దు. నా మీద నమ్మకాన్ని ఉంచమ్మా. నేను నీతో ఉండగా ఏ కష్టం నిన్ను బాధించదు తల్లి. ప్రతి సమస్య కూడా నీ నుంచే దూరం అయిపోయి నీ జీవితంలో సుఖాలు సంతోషాలు వస్తున్నాయమ్మా. అలాగే నిన్ను ఎవరు హేళన చేస్తున్నారని బాధపడుతున్నావు కదా తల్లి. ఎక్కడైతే నిన్ను హేళన చేశారో అక్కడే నిన్ను నువ్వు నిరూపించుకో. ఎక్కడైతే నిన్ను తక్కువ అంచనా వేశారో అక్కడ నువ్వు గెలిచి చూపించు. ఓడిన నాడు నిన్ను చూసి హేళన చేసిన వారు, గెలిచిన వాడు నిన్ను చూసి జేజేలు కొడతారు. ఓటమి తర్వాత గెలుపు అనేది సహజం తల్లి. నీవు ఏ విషయంలోనూ కూడా బాధపడవద్దమ్మా. ప్రతి విషయంలోనూ నీకు తోడుగా ఉండి నీకు ఎప్పుడు కూడా రక్షణగా ఉంటానమ్మా. లక్ష్మీదేవి అమ్మవారి తాకాను కదమ్మా, నీకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అతి త్వరలోనే నీకు ధనలాభం కూడా కలుగుతుంది తల్లి. అమ్మ చల్లని చూపు నీపై పడింది. అమ్మ అనుగ్రహం నీకు కలుగుతుంది. నా పాదాలను ఎలా ఆశ్రయించావో అమ్మవారి పాదాలను కూడా అలాగే ఆశ్రయించు. నీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మనశ్శాంతి కలుగుతుంది.
నీ కష్టాలన్నీ నేను దూరం చేస్తాను. సుఖ సంతోషాలను ప్రసాదిస్తాను. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అయితే మన బాబాగారు అమ్మవారిని తాకిన వారిని గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడైతే బాబాగారు గోపురం అండి. బిడ్డ, ఎవరైతే నా బిడ్డ నా గోపురాన్ని తాకారో నీకు జరగబోయే రాజయోగాన్ని గురించి చెప్పబోతున్నానమ్మా. నీకు రేపటిలోగా నీకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. నీ బాధలన్నిటికీ కూడా ఆఖరి ఘట్టం అనేది నేను చెప్తానమ్మా. ఇప్పటి వరకు నువ్వు ఏదైతే కష్టాలు బాధలు అనుభవించావో, ఓటమిలన్నిటి రుచి చూసి విసిగిపోయి ఉన్నావో వాటన్నిటికీ ముగింపు ఆఖరి ఘట్టంగా నేను రాస్తున్నాను తల్లి. నా మాటలు నమ్ము తల్లి. రేపటి నుంచే నీ జీవితంలో మంచి మార్పులనేటివి ఆరంభం చేస్తానమ్మా. ఇప్పటి వరకు నీ జీవితం ఎలా ఉన్నా సరే ఇక మీదట నుంచి నువ్వు నీ జీవితం అద్భుతంగా ఉండబోతుందమ్మా. కాబట్టి నేను చెప్పబోయే జాగ్రత్తగా విను తల్లి. ఇది నీ జీవితానికి ఎంతో అవసరం. నీ బాబాను నీకు చెప్పాలి అనుకుని నీకోసం వచ్చాను తల్లి. తల్లి, నీకు ఏమి కావాలి అని నువ్వు అడగకున్నా మనసులో తలుచుకుంటూ నా గోపురాన్ని తాకావు. నువ్వు కోరింది నీ చేతికి రావాలని నేను ఆశీర్వదిస్తున్నానమ్మా. నీ ఇంట్లో నువ్వు ఎదురు చూస్తేనే జరుగుతుంది. నా ఆశీర్వాదం వల్ల నీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. ఎప్పటి నుంచో నీ మనసులో కోరిక తీరటం లేదు అని చెప్పి ఎంతో బాధపడుతున్నావు. ఆ ప్రార్థన నేను ఆలకించాను తల్లి. తప్పకుండా నేను నీకు అందిస్తానమ్మా. అన్ని విషయాల్లో కూడా నువ్వు మనసులో అనుకున్నవానిగానే జరుగుతాయి. ఏది జరగాలని అని కోరుకున్నావో అదే జరుగుతుంది. నాకు ఏది జరగదు, నా తలరాత ఇంతే అని నువ్వు ఎప్పుడూ కూడా ఆలోచించవద్దు తల్లి. ప్రతి విషయం కూడా పాజిటివ్గానే ఆలోచించమ్మా. కష్టం అనే మాట నీ నోటి నుంచి రానివ్వద్దు. నీకు ఎటువంటి కష్టం రాకుండా చూసుకోవాలనేది నా ఆశ తల్లి. నువ్వు ఎదురు చూడని అద్భుతాలు నీ జీవితంలో జరుగుతాయి తల్లి. కానీ నేను అనుకున్నది జరగటం లేదే, నేను ఏది కోరినా బాబా ఇవ్వటం లేదే అని నువ్వు మనసులో కుంగిపోవద్దు తల్లి. తొందరపడి అవసరంగా సముద్రంలో గవ్వలు ఎగిరితే దొరుకుతాయా చెప్పు? ఒట్టి పెంకులే దొరుకుతాయి. కానీ నిదానంగా వెతికితే మంచి ముత్యాలు కూడా దొరుకుతాయి. కాబట్టి ఓపిక, నిదానం అనేది నీ జీవితానికి చాలా బలం. ఓపిక ఉంటే తప్పకుండా నీకు కావలసింది నీకు దొరుకుతుంది. అలా కాకుండా నాకు కావలసింది రాలేదు అని, దొరకలేదని బాబా నన్ను శోధిస్తున్నారు అని నువ్వు అనుకుంటే అది సమంజసం కాదు తల్లి.
నువ్వు కంగారు పడిపోతే వాళ్ళు వెంటనే నీకు కావాల్సింది నేను ఎలా ఇవ్వగలను చెప్పు తల్లి. మంచి చేసేది ఏదైనా సరే ఆలస్యంగా వస్తుంది. అది ఎప్పుడూ కూడా నీతోనే ఉండిపోతుందమ్మా. కానీ నువ్వు మాత్రం విలువైన సమయాన్ని ఆలోచనలతోనూ బాధతోటే గడుపుతున్నావు తప్ప ఒక క్షణం కూడా సంతోషంతో ఉండలేకపోతున్నావమ్మా. ఎప్పుడు కూడా జీవితం అనేది జీవించడానికి అది ఆనందంగా జీవించాలని తప్ప ఎప్పుడు బాధపడుతూ, దుఃఖిస్తూ, కుంగిపోతూ ఇలా నిస్సహాయంగా, నిరుత్సాహంగా, ఒక అసంతృప్తిగా ఎప్పుడు జీవించవద్దు. అలా జీవిస్తే జీవితానికి అర్థం లేదు. నీవు ఓపికగా, సహనంగా ఉంటే నీ లక్ష్యాన్ని చేరుకుంటావు. శాశ్వతమైన విజయం నీకు లభిస్తుంది. నీ జీవితంలో వచ్చిన సమస్యలన్నిటికీ కూడా ఒక పరిష్కారాన్ని నేను చూపిస్తానమ్మా. నీ కష్టాలన్నిటికీ ముగింపు అనేది నేను ఇస్తాను తల్లి. నిన్ను బాధ పెట్టేవారు, అవమానించేవారు ఎక్కువైపోయారని బాధపడుతున్నావు కదమ్మా. విత్తనం మట్టిలో ఉండగానే చీమలు, పురుగులు తినేయాలని చూస్తూ ఉంటాయి. వాటిని తప్పించుకొని మొలకెత్తుతూ ఉంటే పక్షులు దానిని పసిగట్టి అయినా అది తట్టుకొని ఎదిగి వృక్షంగా మారితే ఇంతకాలం దాని ఎదుగుదల అడ్డుకున్న ఆ జీవులన్నీ కూడా దాని నీడలోనే తలదాచుకుంటాయి. అదే విధానంగా నీ ఎదుగుదలను చూసి ఈర్ష్యపడిన వారందరూ నిన్ను అవమానించిన వారే నీ సాయం కోరుతారు. అప్పటి వరకు నీకు కావలసిందల్లా ఓపిక, సహనం మాత్రమే తల్లి. కాబట్టి తల్లి, ఏ విషయంలోనూ నువ్వు ఆవేదన చెందవద్దు. నీకు ఏది ఎప్పుడు ఎలా ఇవ్వాలో నాకు బాగా తెలుసమ్మా. బాబా ఆలస్యం చేస్తున్నారు అని నువ్వు నన్ను అపార్థం చేసుకోవద్దమ్మా. ఆలస్యంగా వచ్చేది అమృతంలా ఉంటుంది. కాబట్టి కొంచెం ఓపిక పట్టాలమ్మా. సాగర మదనం మొదలవగానే ముందు విషమే వచ్చింది కదా తల్లి. విసగే చెందగా కృషి చేస్తే అమృతం వచ్చింది. ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టాలు తొలగిపోవాలి అంటే ఇంకొంచెం కొంతకాలం నువ్వు ఎదురు చూస్తున్నావు, తప్పే ఉందమ్మా. ఇంకొంచెం శ్రద్ధ, సబూరి అనే మాటలు నువ్వు రెండు చేతుల్లో రెండు ఆయుధాలుగా పట్టుకోవాలి. నీ మనసును నిలుపుకోవాలి. అప్పుడే నీ జీవితం నీ లక్ష్యం వైపు, ఆనందం వైపు వెళ్తుంది. నువ్వు, నీ కుటుంబం సంతోషంగా ఉండగలుగుతారు. నీ సమస్యకి మొదటి పరిష్కారాన్ని నీ ఆలోచనే. నీ ఆలోచనను అనుకూలంగా మార్చుకో తల్లి. నీకు ఎలా అయితే అనుకూలంగా ఉంటుందో అలా అనుకూలంగా ఆలోచనలు చెయ్యి. మంచిగా ఆలోచిస్తే అంతా మంచే జరుగుతుందమ్మా.
ఇటువంటి దిగులు, బాధ, భయము అన్నీ కూడా వదిలేసి నా మీద నమ్మకంతో నా నామజపాన్ని చేస్తూ ధైర్యంగా ఉండమ్మా. ఇదే నీ కష్టానికి ఆఖరి ఘట్టం తల్లి. రేపటి రోజున మంచి శుభవార్త వింటావు. ఇక నుంచి నీకు అన్ని శుభాలే తల్లి. శుభవార్త విని నిన్ను వచ్చి చేరుతాయి. ఇంతటి ఆనందం, సంతోషం బాబా తండ్రి నాకు ఇచ్చారు అని నువ్వు నాకు ధన్యవాదాలు చెప్పుకుంటావు. శుభవార్తలు నిన్ను వచ్చి చేరుతాయి. ఇంతటి ఆనందం, సంతోషం బాబా తండ్రి నాకు ఇచ్చారు అని నువ్వు నాకు ధన్యవాదాలు చెప్పుకుంటావు తల్లి. అలానే నువ్వు నన్ను ధన్యవాదాలు చెప్తే నేను ఎంతో సంతోషిస్తానమ్మా. నా బిడ్డకి నేను ఎప్పుడు అంతా మంచి చేస్తాను. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు తల్లి అయితే మన బాబాగారిని షిరిడి గోపురాన్ని తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. మరి ఈరోజు మన బాబాగారు అయితే మనందరి కోసం ఒక మంచి సందేశాన్ని అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని చెప్పి, నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన బాబా భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.